ఓకే కమింగ్ బ్యాక్ యువర్ గోల్డెన్ డేస్ జబర్దస్త్ వెళ్దాం ఓకే అలా ఇల్లు వచ్చేద్దాం పర్వాలేదు అక్కడే ఉందామన్నా ఓకే బికాస్ నాకు చాలా ఇష్టమైన ఓకే షో జబర్దస్త్ లో ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిక్ స్టైల్ ఉంది అందులో శుక్రవారం గురువారం వచ్చే స్కిట్లలో ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చమ్మక జనర స్కిట్ వస్తుంది సో ఆ స్కిట్ లో పెర్ఫార్మెన్స్ చేసే మీకు ఆయనకి నిజంగానే వీళ్ళు మొగుడు పిల్లలు నిజంగానే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఏమో అనుకుని చాలా మంది అనుకుంటున్నారు అంటే ఇప్పుడు సుధీర్ రెస్మిన్ ఎలా అనుకున్నారు అంటే ఒక లవర్స్ లో ఎలా అనుకున్నారో మీ ఇద్దరిని అనుకున్నారు అది ఎంతవరకు మీరే ఎంతవరకు అగ్రి అవుతారు ఎంతవరకు కరెక్ట్ అని అంటే ఇప్పుడు సీరియల్ చూస్తారు సీరియల్లో వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు అంటే ఆడియన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళు ఏంటంటే మన అని అనేసుకుంటారు అబ్బా సో అది నా ఎగ్రీ ఎగ్రీ చేయడం అని అంటే వాళ్ళ అభిమానం అది సో వాళ్ళ లవ్ అలా చూపిస్తారు అరే వీళ్ళిద్దరు రియల్ గానే ఉంటే బాగుండేది అని అనిపించిందంటే మనం ఎంతగా ఇన్వాల్వ్ అయ్యి యాక్టింగ్ చేయకపోతే వాళ్ళకి అలా అనిపిస్తుంది చాలా రియలిస్టిక్ గా ఇప్పుడు చమ్మక చంద్ర గారు మన ఇరుగు ఇంట్లో ఎగ్జాక్ట్లీ స్ట్రగుల్స్ గైనా జరిగే సిచువేషన్స్ని బేస్ చేసుకొని డ్రామా క్రియేట్ చేస్తారు సో మీరు స్కిట్లు ప్రాక్టీస్ చేసినప్పుడు ఎలా ఫన్ జనరేట్ అవుతుంది అది అయితే వేరే లెవెల్ ఎందుకంటే మార్నింగ్ మీ నమ్మరు మాకొక నాకు అది ఒక స్కూల్ యాక్టింగ్ స్కూల్ అనే చెప్పాలి బికాజ్ ఏమీ తెలియనప్పుడు నా టెన్త్ క్లాస్ అయిపోయింది వచ్చాను మూవీస్ చేశాను అప్పటికే బట్ టూ అప్పుడు స్టార్ట్ అయింది జబర్దస్త్కి ఇలాగ అడిగారు చమక్ చంద్ర గారు నేను ఒక మూవీ చేసాం సో ఆ మూవీ ద్వారా మా మదర్ అడిగారు అనమాట ఒక స్కిట్ కి ఒకే ఒక్క స్కిట్కి కి చేపిస్తాను మీ అమ్మాయి మెమరీ పవర్ చాలా బాగుంది యాక్టింగ్ బాగుంది అని చెప్పి సో మదర్ ఓకే ఒకటే కదా అని చెప్పి రోజా అప్పుడు దాకా అమ్మాయి లేరు కదా సో ఫస్ట్ అమ్మాయి పంపించచ్చా లేదా అని అంటే రోజా గారు చాలా సపోర్ట్ చేస్తారు నేనున్నాను కదా నువ్వు పంపి ఎందుకంటే అమ్మకి తెలుసు అనమాట రోజా గారు సో ఏం లేదు ఒక స్కిట్టే కదా చెయ్యి నీ పాపని ఏముంది సరదాగా అని చెప్పి అది కూడా రోజా గారు స్కిట్టే చేశాను నేను శుభలగ్నం స్కిట్ అసలు విన్ అయింది అసలు ఫస్ట్ ఫస్ట్ కామెంట్స్ నాగ్బాబు గారి నుంచి రోజా గారి నుంచి చాలా ఫన్ జనరేట్ అయింది ఆ స్కిట్ అప్పుడు ఎందుకంటే మొత్తం నా మీదే ఉంది ఆ యాటిట్యూడ్ కానీ ఆ కొట్టడం కానీ ఆ స్కిట్ మొత్తం సో అలాగ రిహార్సల్ టైం ఏంటంటే మాకు నైన్ టు మార్నింగ్ నైన్ టూ నైట్ టెన్ వరకు కూడా రిహార్సల్ జరుగుతాయి మాకు సో డేలో టూ ఎపిసోడ్ చేస్తాం ఇప్పటికీ అంతే టూ ఎపిసోడ్స్ సో మార్నింగ్ నైన్ టు వన్ ఒక స్కిట్ చేస్తాం సో మళ్ళీ ఒక వన్ అవర్ బ్రేక్ తీసుకున్న టూ థర్టీ నుంచి సిక్స్ వరకు ఇంకో స్కిట్ ప్రాక్టీస్ సిక్స్ నుంచి టెన్ వరకు డాన్స్ ప్రాక్టీస్ అవును మీకంటూ సపరేట్ ఇది క్రియేట్ చేసుకున్నారు కదా మరి ఎందుకంటే చంద్ర గారికి డాన్స్ అంటే చాలా ఇష్టం చిరంజీవి గారు అవన్నీ ఎక్కువ చిరంజీవి గారు ఈ గారి చేస్తాం అలా టా అది తప్పు టప్పు అది చాలా ఒక్కటానికి అన్ని ఏమున్నాయో అన్ని సాంగ్స్ పిల్ అప్ మేము సో మా ప్రాక్టీస్ టైంలో లో ఏంటంటే చంద్ర గారు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు అనమాట ఆయన ఏం చెప్తే అదే చెయ్యాలి మేనరిజం కూడా ఆయన చేస్తారు కింద పడి దొల్లడం కూడా చెప్తారు ఇలా చెయ్యాలమ్మ ఎందుకంటే స్టేజ్ అంత స్టేజ్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనదే ఇంకొకటి ఆ ఏమంటారు స్కిట్ లో ఏం ఎలా చెప్పాలి దాన్ని ఆ ఏమంటారు అవుట్ అవుతారు కదా సమ్ అంటే ఇప్పుడు నేను వెళ్తాను లోపలికి మళ్ళీ చంద్రగారు వస్తారు సో అలా అవుట్ ఇన్ అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు ఏ డైలాగ్లో మనం అవుట్ అవ్వాలి తర్వాత ఏ డైలాగ్లో మనం మళ్ళీ రావాలి అనేది సో టోటల్గా మేము ఎలాగ స్టేజ్ మీద చేస్తామో అలాగే ప్రాక్టీస్ చేస్తాం కానీ ఆయన ఒప్పుకోరనమాట ఒక్క డైలాగ్ ఉంది సరే నేను వెళ్తాను వెళ్ళొస్తాను నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని అని కానీ నా ఓన్గా సరే నేను ఆఫీస్కి పోతా అని అనకూడదు ఆఫీస్కి వెళ్ళి వస్తాను అని అనాలి అక్కడ ఏముందో అదే డైలాగ్ చెప్పాలి ఆ పంచెస్ ఎందుకంటే వాళ్ళ ఏమంటారు బ్యాక్ టు బ్యాక్ పంచెస్ ఉంటాయి కదా దాన్ని కిల్ చేయకూడదు అంటారు నేను స్కిట్ ఒక డైలాగ్ రాసుకున్నానమ్మా అదే చెప్పాలి నువ్వు అంటారు ఓకే సార్ అని చెప్పి స్కూల్ అది చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ప్రాక్టీస్ వరకు ఆఫ్టర్ ప్రాక్టీస్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు చంద్ర గారు సత్యశ్రీ తీసుకున్న ఫస్ట్ రెమ్యునరేషన్ ఫస్ట్ రెమ్యునేషన్ నా లెజెండ్ మూవీ ఇది అది ఐ థింక్ వన్ వన్ ల్యాక్ వచ్చినట్టు ఉంది బాగా ఇచ్చారు బోయపాటి గారు గారు చాలా సినిమాలు చేశారు మీరు అవును మాక్సిమం మాక్సిమం చేశారు ఆయన ఆ భద్ర అవన్నీ వదిలేస్తే భద్రా సింహ వదిలేస్తే తర్వాత వచ్చిన జయజానికి నాయక్ గానీ అండ్ వినయ్ విద దాంట్లో చేయలేదు అది మన జయజానికి నాయకలో రకుల్ ప్రీత్ సింగ్ రకుల్ ప్రీత్ సింగ్ ఫ్రంట్ క్యారెక్టర్ చేశారు చాలా చేశారు రన్ క్యారెక్టర్ చేసినట్టు అవును రకుల్ ప్రీత్ రారండే వరకు చూడండి పండుగ సో చాలా బాగుంది లైఫ్ కొంచెం ఉంది అంటే స్ట్రగుల్ కనిపించదు ఎవరు మీ నోటంట మేము మాట్లాడడం కాదు ఊరికే రాయడం అవన్నీ కరెక్ట్ కాదు గానీ మీ వచ్చి దాని గురించి ఏంటో వస్తేనే దానికి వ్యాలిడిటీ మీద ఈ మధ్య చిన్న చిన్న ఎలిగేషన్స్ వినిపిస్తున్నాయి సార్ చెప్పండి ఎలిగేషన్స్ నాకు తెలియదు సత్య అని ఆవిడతో పెట్టుకున్నారని బాబు సార్ ఇక్కడ ఎలా అంటే మీరు ఆల్రెడీ తెలిసిన పర్సన్స్ కదా ఏంటంటే ఇప్పుడు ఏదైనా హీరో రెండు సినిమాలు ఒక హీరోతో చేశారనుకో బ్యాక్ టు బ్యాక్ వెంటనే ఏదో పెడతారు ఏదో పెడతా ఓ బ్యాక్ రెండు సినిమాలు సెకండ్ సినిమాలు కూడా అమ్మాయినా హీరోయిన్ ఓ సెకండ్ ఓ థర్డ్ సినిమా కూడా డైరెక్టర్ పెట్టుకున్నా ప్రొడ్యూసర్ అయినా సేమ్ బ్యానర్ అయినా అంటే ఇన్ని ఓపెన్ చేసేస్తాం మనం మైండ్ సెట్ ని అవును అదే సార్ అవును సార్ అది కామన్ మన ఇండస్ట్రీలో జరిగేది ఆ అమ్మాయి నాతో అప్పుడు వినోద్ ఇష్యూ అయింది పాపం కొట్టారు ఏదో రెంట్ ఆ టైంలో వినోద నేను పార్ట్నర్ ఉన్నాడు పాపం హాస్పిటల్లో ఉన్నాడు ఆ టైంలో ఆల్రెడీ ఇంతకు ముందు నాలుగైదు స్కిట్లు చేసింది అమ్మాయి సత్య గారు చేస్తే దాని తర్వాత అమ్మాయిని నేనే పిలిచా ఏమండి మెయిన్ లీడ్ నాకు వైఫ్ క్యారెక్టర్ చాలా మెయిన్ లీడ్ ఉంటుంది నా స్కిట్లలో ఇది అసలు అంటే ఫ్యామిలీ ఆల్రెడీ రెండు మూడు స్కిట్లు చేసింది అమ్మాయి మళ్ళీ ఇది వచ్చిన తర్వాత అమ్మాయి చేయాలి ఇవన్నీ చేయాలి మీరు నేను రిక్వెస్ట్ చేసి అమ్మాయిని ఆడి వెళ్ళి వినోద్ వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్ ప్లేస్మెంట్ని ఫిల్ చేసి నా స్కిట్లని నేను సత్యపండు మళ్ళీ సత్యగారు ముగ్గురు ముగ్గురం కలిసి హోల్డ్ చేసాము ఆ స్కిట్లని అమ్మాయి ఫటాఫట్ ఫటా బ్యూటిఫుల్ మెమొరీ సత్యగారికి అమ్మాయికి బ్యూటిఫుల్ మెమొరీ నేను సత్యపండు ముగ్గురం కలిసి అసలు ఆ టైంలో ఒక లేకపోతే నా స్కిట్లు కిల్ అయిపోయాయి సార్ నేను ఎంత పక్కన పార్ట్నర్ సరిగా లేకపోతే నేను ఎంత అరిచిన కాబట్టి ఆ టైంలో వచ్చిన అమ్మాయి అక్కడ ఇప్పుడు మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏదో జర్నీ చేస్తాం సార్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చేస్తాం స్కిట్లు ఫస్ట్ అమ్మాయిని ఎక్కడ అడుగుతారు మీ ఆయన ఎలా ఉన్నారని చంద్రగారు చిత్రకారు మా ఆయన ఆయన భార్య పిల్లలు ఉన్నారు మా ఆయన నేను స్కిట్ లో అంతే తప్ప సార్ ఇక్కడ ప్రొఫెషనల్ గా ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నాం తప్ప ఏదో నాలుగు రోజులు కలిసి ఎవరు చేస్తే దాని ఎలిగేషన్ అంటే అది లాన్సర్ అదే నేను ఎక్కడో వెబ్సైట్ లో చదివాను అదే కదా ఇంకా మన వెబ్సైట్లు ఎలా ఉంటాయి పెట్టేసి అవును అన్ని మిమ్మల్ని ఇప్పుడు మీరు స్వయంగా మీరే చెప్పారనుకోండి దాని వ్యాలిడిటీ వేరు ఏమండి ఇప్పుడు ఎవరి మట్టుకాళ్ళు రాసుకుంటాం అంటే ఏం తెలుస్తుంది అంతే సార్ ఒక ఇద్దరు మధ్య జరిగిన విషయం అది మంచి కావచ్చు చెడు కావచ్చు అవును సార్ బట్ మూడో వ్యక్తికి తెలియడం కష్టం కదా అంతే అంతే కాబట్టి సో స్టిల్ వర్కింగ్ వర్కింగ్ విత్ విత్ నా నాట్ ఇప్పుడు ఇప్పుడు డూయింగ్ అనదర్ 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 టీమ్ బుల్లెట్ టీం టీం ప్రతి కు కరెక్ట్ ఎక్కడ పని ఏం చెప్పండి నా టీం లో నేను వేరే టీం లో చేసుకుంటది అంతే కదా ఇప్పుడు వేరే వాళ్ళతో కూడా మనం అలా అనుకుంటే ఇక్కడ పని చేసుకోగలం మన ఇండస్ట్రీలో అసలు జరగదు అసలు జరగదు కలిస్తేనే ఇక్కడ ఆడ మగ కలిస్తేనే పనులు జరుగుతాయి పనులు జరుగుతాయి హీరో హీరోయిన్ ఏదైనా క్యారెక్టర్ వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర నుంచి హీరో హీరోయిన్ దగ్గర నుంచి ఇక్కడ కాంబినేషన్ వరకే ఉంటది మగాలి సినిమా తీయలేరు ఆడా సినిమాలు తీయలేరు సార్ ఇక్కడ తీస్తే చూడాలి అది ఎలా ఉంటాయి అనేది ఇక్కడ చేయాల్సింది అయితే మన ఎంటర్టైన్మెంట్ కదా అవును కాబట్టి చాలా నేను అదే ఎందుకంటే సడన్ గా గుర్తొచ్చింది అసలు మీరు చెప్తేనే బాగుంటుంది అది మేము దాని మీద వీడియోలు చేసి ఆడియోలు చెప్పి రాసి వెబ్సైట్ లో అది అంటే ఏదో ఒక కైండ్ ఆఫ్ జర్నలిస్ట్లు ఎవరితో రాయించామో గానీ ఒక సీనియర్టీ ఉండి అన్ని మంచి తెలిసి నేను రాయకూడదు అందుకని మిమ్మల్ని నేను ఎప్పుడు ఎందుకంటే బాబు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం బాబు ఎందుకు ఎవరు బతుకు ఎవరు బతుకులు వాళ్ళే సపోర్ట్ అవ్వాలి అంతే కదా సార్ ఈ రోజు అయితే మహా అయితే సహాయం చేయాలి కుదిరితే సహాయం చేయాలి కానీ ఎప్పుడు ఇది చేయొద్దు కుదిరి లేకపోతే కాదని చెప్పాలి కానీ ఎప్పుడు అతను మోసం చేయొద్దు డామేజ్ జరగకూడదు డామేజ్ అంతే కదా సార్ ఏంటంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు తనకో ఫ్యామిలీ ఉంటది పాపం వాళ్ళకు తనకో రెస్పాండ్ నాకో ఫ్యామిలీ నాకో రెస్పాండ్ ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారో ఫ్యామిలీ కోసం వాళ్ళే వస్తే సగులు చేస్తారు ఇక్కడ కరెక్ట్ ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళే వచ్చి సగులు చేస్తారు ఇండస్ట్రీలో దాని సక్సెస్ అయిన తర్వాత వాళ్ళని కాపాడుకోవడానికి సగులు చేస్తారు కరెక్ట్ ఇండస్ట్రీలో